37వ సర్గము. వివిధ పర్వతములయందుగల కపివరులను తీసికొనివచ్చుటకై వానర ప్రముఖులను పంపుము అని సుగ్రీవుడు హనుమంతుని ఆదేశించుట, మారుతి పంపగా వెళ్లిన వానర నాయకులు వివిధ ప్రదేశములలో గల వానరులను సుగ్రీవుని కడకు తీసుకొనివచ్చుట, మహాత్ముడగు లక్ష్మణుడు ఇట్లు పలికిన పిమ్మట సుగ్రీవుడు తన ప్రక్కననేయున్న సచివుడగు హనుమంతునితో ఈ విధముగా నుడివెను. మహేంద్రగిరి, హిమవత్ పర్వతము, వింధ్యాచలము, కైలాస పర్వతము, తెల్లని శిఖరములు గల మందరాచలము అను ఈ 5 పర్వత శిఖరములపై ఉండు వానరులను తీసుకుని రావలెను. పడమటి దిక్కున సముద్ర తీరమునందు ఎల్లప్పుడునూ మధ్యాహ్న సూర్యుని కాంతులతో భాసిల్లెడి పర్వత ప్రదేశములలోగల వానరులను తోడ్కుని రావలెను. సంధ్యారుణ కాంతులతో విలసిల్లెడి ఉదయగిరి యందు దట్టమైన పద్మతాల్వనముగలదు. దానిని ఆశ్రయించుకుని ఉన్న వానర ప్రముఖులను వెంటనెడుకుని రావలెను. నల్లని మేఘములవలె ఒప్పుచూ ఏనుగులవలె బలిష్ఠులై అంజనాద్రిపై నివసించుచున్న వానరులను తోడ్కుని రావలెను. మనస్సిలాగుహలయందు వసించుచు బంగారు వన్నెలతో ప్రకాశించెడి వానరులను, మేరుపర్వతము మీదగల వానరులను, ధూమ్రగిరిని ఆశ్రయించుకునియున్న వానరులను తీసుకుని రావలెను. మధ్యాహ్న సూర్యుని కాంతులతో విలసిల్లుచు మహారుణ పర్వతముపై మైరేయము అను మధువులను సేవించుచు వేగముగా పరుగెత్తగల వానరులను, మిక్కిలి రమ్యములై సువాసనలను వెదజల్లుచుండెడి మహావనములయందలి వానరులను, మిక్కిలి మనోహరములైన తాపసుల వనముల ఎందంతటనుగల వానరులను, ఇంకను ఈ భూమండలమునగల ఆయా వానరులను అందరినీ సామ దానాది ఉపాయములతో తీసుకుని వచ్చుటకై తగిన వానర ప్రముఖులను పంపుము. నేను వేగముగా వెళ్ళిరాగల కొంతమంది దూతలను ఇంతకు ముందే పంపియుంటిని. వారిని తొందరపెట్టి తీసుకుని వచ్చుటకై మరికొంతమంది వానరదూతలను వెంటనే పంపుము. సుఖభోగములలో మునిగియున్న వారిని, పనులను ఆలస్యముగా చేయువారిని అందరినీ శీఘ్రముగా ఇక్కడికి తీసుకునిరమ్ము. ఇది నా శాసనము. నలుదిక్కులయందును గల వానరులు అందరునూ నా ఆజ్ఞ ప్రకారము 10 దినములలో విధిగా ఇచ్చటికి చేరవలెను. అట్లు రానివారు రాజశాసనమును ధిక్కరించిన దుర్మార్గులు అగుదురు. అట్టివారు అందరునూ వధార్హులు. నా అధీనములోనున్న వందలు, వేలు, కోట్ల కొలదిగా గల వానరులు అన్ని దిక్కుల నుండి వెంటనే ఇచటికి రావలెను. ఇది నా ఆదేశము. భయంకరమైన రూపములు గలిగి మేఘములవలె పర్వతములవలె ఒప్పుచుండెడి వానర ప్రముఖులు ఆకాశమును కప్పివేయుచున్నారా ఎననట్లు నా ఆజ్ఞ ప్రకారము గుంపులు గుంపులుగా ఇచటి నుండి వెళ్ళవలెను. వానరుల నివాస స్థానములను బాగుగా ఎరిగిన ఈ దూతలందరూ ఆయా ప్రదేశములకు వెళ్ళవలెను. పిమ్మట ఈ భూమండలమునగల వానరులు అందరిని వెంటబెట్టుకుని ఈ సుగ్రీవాజ్ఞ మేరకు త్వరత్వరగా ఇచటికి చేరవలెను. వానర ప్రభువు యొక్క ఆజ్ఞను శిరసావహించి హనుమంతుడు వడివడిగా వెళ్ళగల వానరులను అన్ని దిక్కులకును పంపెను.
రాజాజ్ఞ ప్రకారము ఆ వానరులు అందరును వెంటనే పక్షులు నక్షత్రములు సంచరించునట్టి ఆకాశమార్గమున సాగిపోయిరి. ఆ వానరదూతలు సముద్ర తీరములయందును పర్వత ప్రాంతములయందును వనములలోను సరోవర ప్రదేశములయందును నివసించుచున్నట్టి కపులను అందరినీ రామకార్యార్థమై కిష్కింధానగర దిశక తరలించిరి. ప్రళయకాలయమునివలె భయంకరముగానున వానర ప్రభువగు సుగ్రీవుని ఆజ్ఞను వినినంతనే వానరులు గడగడ వణకుచూ ప్రయాణమైరి. అనంతరము కాటుకవలె నల్లగా ఉన్నవారు, మిక్కిలి వేగముగలవారు అయిన 3 కోట్ల మంది వానరులు అంజనాద్రి నుండి బయలుదేరి రాముడున్న ప్రదేశమునకు విచ్చేసిరి. సూర్యుడు అస్తమించునట్టి పర్వతశ్రేష్టమైన అస్తాద్రియందు నివసించునట్టివారు, మేలిమి బంగారు దేహఛాయగలవారు అయిన వానరులు 10 కోట్ల మంది ఆ గిరిని విడిచి వచ్చిరి. సింహము యొక్క జూలు వంటి వన్నెగల 1000 కోట్ల మంది వానరులు కైలాస శిఖరముల నుండి బయలుదేరి వచ్చిరి. హిమవత్ పర్వతమును ఆశ్రయించి ఫలమూలములతో జీవించుచుండెడి వేల కోట్ల కొలదిగా గల వానరులు అచటికి చేరిరి. కుజునివలే ఎర్రనివర్ణముగలవారు, అగ్నివలే తేజోమూర్తులు, భయంకర స్వరూపులు, భీకరమైన చేష్టలు గలవారు అయిన కోట్ల కొలది వానరులు వింధ్యపర్వతము నుండి వేగముగా విచ్చేసిరి. కొంతమంది పాలసముద్ర తీరము నుండియు మరికొందరు కానుగవనముల నుండియు వేగముగా వచ్చిరి. వారి ఆహారము కొబ్బరి, వారి సంఖ్య లెక్కింపనలవి కానిది వనముల నుండియు గుహల నుండియు నదీతీరముల నుండియు వానరసేనలు గుంపులు గుంపులుగా సూర్యకాంతులను కప్పివేయుచు మిక్కిలి వేగముగా వచ్చిపడినవి. కపులనందరినీ తీసుకొనవచ్చుటకై వెళ్లిన మహావీరులగు వానరదూతలందరునూ మహావృక్షములతో నిండిన హిమవత్పర్వమును దర్శించిరి. రమ్యమైన ఆ మహాపర్వతముపై ఒకానొకప్పుడు రుద్రయాగము కనుల పండువుగా నిర్వహింపబడినది. దివ్యమైన ఆ యజ్ఞము సమస్త దేవతలకును సంతోషకరమై ఒప్పెను. ఆ యజ్ఞశాలయందు క్షీరాన్నము, ఆజ్యాది హోమద్రవ్యములు స్రవించినవి. అందువలన అచట ఉత్పన్నములైన అమృతతుల్యములగు ఫలమూలములను ఆవానరులు చూచిరి. ఆ హవ్యాన్నము నుండి ఉత్పన్నములైన ఫలమూలములు దివ్యములు, మనోహరములు. ఎవడైనను వాటిని ఒక్కసారి తిన్నచో వానికి ఒక నెల వరకు ఆకలియేయుండదు. పండ్లను ఆహారముగా గొనెడి ఆ వానర ప్రముఖులు ఆ దివ్యములైన ఫలమూలములను, అద్భుతములైన ఓషధులను తనివిదీర ఆరగించిరి. ఆ యజ్ఞశాలకు వెళ్లిన వానరులు సుగ్రీవునకు సంతోషమును గూర్చుటకై సువాసనలను వెదజల్లుచున్న అచటి పుష్పములను తీసుకొనివచ్చిరి. ఆ వానర ప్రముఖులు అందరును భూమండలమునగల సకల వానరులను త్వరత్వరగా నడిపించుచు తమ తమ గుంపులకు ముందు భాగములయందు సాగిపోవుచుండిరి. వేగగమనములో సమర్థులైన ఆ వానర నాయకులు అందరునూ తమ ప్రభువు విధించిన గడువునకే త్వరత్వరగా కిష్కింధకు చేరి సుగ్రీవుని సమక్షమున నిలిచిరి. ఆ వానర నాయకులెల్లరనూ తాము తీసుకుని వచ్చిన ఓషధులను, ఫలమూలములను తమ ప్రభువునకు కానుకలుగా సమర్పించి ఆయనకు ఇట్లు నివేదించిరి. మహారాజా!
మేము వానరుల కొరకై కొండలను, కోనలను, సముద్ర తీరములను, నదీతటములను, అడవులను గాలించితిమి. ఈ భూమిపై గల వానరులందరునూ మీ యాజ్ఞను తలదాల్చి ఇచటికి చేరుచున్నారు. వారి వచనములను విని వానరరాజైన సుగ్రీవుడు మిగుల సంతోషించెను. పిమ్మటవారు సమర్పించిన కానుకలను ఆదరముతో స్వీకరించి ఎంతయు సంతుష్టుడాయెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి కిష్కింధాకాండమునందు ఇది 37వ సర్గము.